ఒక ఊరి అంచున అందమైన చెరువు ఉండేది. ఆ చెరువులో రెండు హంసలు నివసించేవి. తెల్లగా మెరుస్తున్న రెక్కలు, పొడవాటి మెడ, వాళ్ళ సౌందర్యంతో ఊరి వాళ్ళందరూ ఆ హంసలను చూసి ఆశ్చర్యపోయేవారు. ఆ హంసల పేర్లు హంసి మరియు హంసు. వీరు ఒకరికొకరు మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసి ఆడుతూ చెరువు చుట్టూ తిరుగుతూ రోజులు గడిపేవారు. కానీ హంసి మనసులో ఒక కోరిక ఉండేది. మనము మనుషుల్లాగా ఏదో ప్రత్యేకమైన పనిని చేసి పేరు సంపాదించాలి అని అనుకుంది. ఒక రోజు ఊళ్ళోని ఒక ఇంటి నుండి బిర్యానీ వాసన వచ్చింది. ఆ వాసన హంసల ముక్కుల్లోకి వచ్చి వాళ్ళను మత్తెక్కించింది. హంసి కళ్ళు మూసుకొని, హై, ఇది ఏ రుచి వాసన, మనకు ఇలా వంటకం షాప్ పెట్టాలి, హంస బిర్యానీ పాయింట్ అని పేరు పెట్టుదాం అని అంది. హంస మొదట నవ్వాడు. మనకే వంట వస్తుందా? కానీ హంసి పట్టుదలగా, మనమే నేర్చుకుంటాం, ఊరిలో జనం తిన్నాక మళ్ళీ మళ్ళీ వస్తారు అని చెప్పింది. ఆ రోజు నుంచే ఇద్దరు కలిసి ఆలోచించడం మొదలుపెట్టారు. హోటల్ ఏర్పాట్లు మొదలయ్యాయి. ఊరి చివర ఖాళీగా ఉన్న చిన్న మట్టిల్లు దొరికింది. దాన్ని శుభ్రం చేసి లోపల వంటగది ఏర్పాట్లు చేశారు. పెద్ద గిన్నెలు, బియ్యం బస్తాలు తెచ్చుకున్నారు. మసాలాలు సేకరించారు. మట్టి పొయ్యి తయారు చేసుకున్నారు. హంసి వంటలో దిట్ట అయింది. హంసు కస్టమర్లను చూసుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించాడు. మొదటి రోజు చికెన్ బిర్యానీ వండారు. ఆ వాసన ఊరంతా వ్యాపించింది. జనం క్యూలు కట్టి తినడానికి వచ్చారు. అరే, ఎంత రుచిగా ఉంది, ఇదే అసలు బిర్యానీ అని అందరూ పొగిడారు. ఒకే రోజు హంసల దుకాణం పేరు ఊరంతా మార్కుంది. కొన్ని రోజుల్లోనే హంస బిర్యానీ పాయింట్ ప్రసిద్ధి చెందింది. పక్క ఊర్ల నుండి కూడా జనం వచ్చి తిన్నారు. హంసి ఆనందంగా, మన కల విజయం అవుతోంది అంది. హంసు గర్వంగా ఇలా అన్నాడు, మనం ఏం తక్కువ కాదని ఊరికి తెలిసింది అన్నాడు. ఇలా హంసల బిర్యానీ షాప్ ఒక పెద్ద విజయంగా మారింది. హంస బిర్యానీ పాయింట్ విజయవంతంగా నడుస్తుండగా ఊరిపైన ఆకాశంలో ఎగురుతూ ఒక గద్ద ఆ విషయాన్ని గమనించింది. ఆ గద్ద పేరు గరుత్మాన్. దీని రెక్కలు బలంగా, కళ్ళు పదునుగా ఉండేవి. అతడికి ఎప్పుడూ ఒక గర్వం ఉండేది, నేనే ఆకాశాధిపతి, నాకు మించిన శక్తివంతుడు లేడు అని. ఒకరోజు గ్రద్ద ఊరి మీద ఎగురుతూ బిర్యానీ వాసన గమనించాడు. అతను కిందకి వచ్చి హంసల బిర్యానీ రుచి చూశాడు. తిన్న వెంటనే ఆశ్చర్యపడి, అద్భుతం, నిజంగా మీ బిర్యానీ వంట నైపుణ్యం గొప్పది అని పొగిడాడు. కానీ తన మనసులో ఇలా అనుకున్నాడు, సరే, పొట్ట నింపే భోజనం బాగానే ఉంది, కానీ తీపి లేకుండా భోజనం అసంపూర్ణం. ఊరి ప్రజలు నా దగ్గరకు తీపి కోసం వస్తే నాకు కూడా పేరు వస్తుంది. అలా ఆ గద్ద కొత్త ప్రణాళిక వేసుకుంది. గద్ద జిలేబీ పాయింట్ ప్రారంభిద్దాం అనుకుంది. గద్ద జిలేబీ పాయింట్ ప్రారంభమైంది. గరుత్మాన్ ఊరి మధ్యలో ఒక ఖాళీ స్థలం చూసి పెద్ద గుండరం లాంటి దుకాణం కట్టించాడు. వెచ్చని నూనెలో పిండి వేసి బంగారు రంగులో మెరిసే జిలేబీలు తయారు చేశాడు. ఆ వాసన, ఆ తీపి, ఆ మెరుపు ఊరంతా ఆకర్షించింది. దుకాణం ముందు పెద్ద బోర్డు పెట్టాడు, గద్ద జిలేబీ పాయింట్ అని. ఆ రోజు నుంచే పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ క్యూలో నిలబడి జిలేబీలు తినడానికి గద్ద దుకాణానికి చేరారు. పోటీ ప్రారంభమైంది. ఇప్పుడు ఊళ్ళో రెండు పేర్లు ప్రాచుర్యం పొందాయి, హంస బిర్యానీ పాయింట్, గద్ద జిలేబీ పాయింట్ అని.
మధ్యాహ్నం జనం బిర్యానీ కోసం హంసల దగ్గరకు వెళ్ళేవారు. సాయంత్రం జనం జిలేబీ కోసం గద్ద దగ్గరకు వచ్చేవారు. ఊరంతా మాట్లాడేది ఇదే. భోజనం తినాలంటే హంస బిర్యానీకి వెళ్ళాలి, భోజనం పూర్తి కావాలంటే గద్ద జిలేబీ తినాలి అని హంస గద్ద మధ్య మాటలు జరిగాయి. ఒకసారి హంస గద్దను చూసి అన్నాడు, నీ జిలేబీ వాసన నిజంగా మత్తెక్కిస్తుంది, కానీ బిర్యానీ లేకుండా కడుపు నిండదు. గద్ద నవ్వుతూ జవాబు ఇచ్చింది, బిర్యానీ తిన్నాక తీపి లేకపోతే మనసు నిండదు, తీపి ఇచ్చేది నేనే అని అంది. ఇలా వీరిద్దరి మధ్య మాటలతో చిన్న చిన్న పోటీ మొదలైంది. పెళ్లి విందు సంఘటన వచ్చింది. ఒక రోజు ఊరిలో పెద్ద పెళ్లి జరిగింది. ఆ పెళ్లి విందులో రెండు ఆర్డర్లు ఇచ్చారు. మధ్యాహ్నం కోసం హంస బిర్యానీ, రాత్రి కోసం గద్ద జిలేబీ. పెళ్లి విందు మొదలవగానే అందరూ బిర్యానీ తిని పొట్ట నింపుకున్నారు. అందరూ రాత్రి జిలేబీలు తిన్నాక ఆనందంతో చేతులు చప్పరించారు. ఊరి పెద్దలు ఒకే మాట చెప్పారు, బిర్యానీ లేకపోతే విందు అసంపూర్ణం, జిలేబీ లేకపోతే విందు అసంపూర్ణం, ఇరువురు కలిస్తేనే విందు సంపూర్ణమవుతుంది. అది విన్న హంసలు గద్ద ఇద్దరు కొంతసేపు ఆలోచించారు. అపోహలు గొడవలు మొదలయ్యాయి. హంస బిర్యానీ పాయింట్, గద్ద జిలేబీ పాయింట్ రెండు ఊర్లో పెద్ద పేరు తెచ్చుకున్నాయి. జనం తినేంత వరకు సంతోషంగా ఉన్నా వ్యాపారంలో ఒక పోటీ పెరిగింది. అపోహల ఆరంభం. ఒకరోజు హంస చెవిలో ఒక మాట పడింది. రాత్రి జనం ఎక్కువగా గద్ద జిలేబీ దగ్గర గడుపుతున్నారు. జనం దాని దుకాణాన్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు. అది విన్న హంస మనసులో అనుకున్నాడు, అరే జనం మమ్మల్ని మర్చిపోతున్నారా? గద్ద ఎక్కువగా ఆకర్షిస్తోంది కాబోలు. ఇదే సమయంలో గద్ద దగ్గర కూడా ఒక పద్ధతి వినబడింది. పగలు బిర్యానీ తిన్నాక జనం రాత్రికి జిలేబీ తినడానికి శక్తి ఉండడం లేదు, అందుకే జనం బిర్యానీని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. దీన్ని విని గరుత్మాన్ కోపంతో అన్నాడు, హంసలదే గెలుపా? నేను తీపితో జనం గుండెల్లో జ్ఞాపకం చెక్కేస్తాను. ఇలా ఇద్దరి మధ్య చిన్న అనుమానాలు పెరుగుతూ పోయాయి. ప్రత్యక్ష పోటీ మొదలైంది. ఒకసారి ఊరి మధ్యలో పెద్ద జాతర వచ్చింది. అందులో రెండు స్టాళ్లు పెట్టారు. ఒకవైపు హంస బిర్యానీ పాయింట్, మరోవైపు గద్ద జిలేబీ పాయింట్. జనం ఇద్దరి దగ్గర గుంపులుగా తిన్నారు. కానీ ఆ రోజు రాత్రి లెక్క వేసినప్పుడు బిర్యానీ కొంచెం ఎక్కువ అమ్ముడైంది. దీంతో గరుత్మాన్ మనసులో కోపం పుట్టింది. తర్వాతి రోజు అతడు తన దుకాణం ముందు బోర్డు పెట్టించాడు. జిలేబీ తిన్నవాడు మధుర కలలు కంటాడు, బిర్యానీ తిన్నవాడు కేవలం నిద్రపోతాడు. ఈ మాటలు ఊరిలో వ్యంగ్యంగా వినిపించాయి. హంసలకు కోపం వచ్చింది. ఆ బోర్డు చూసి హంసి ఆగ్రహంతో అన్నాడు, మన వంటకాన్ని అవమానపరుస్తున్నాడు, ఇది తట్టుకోలేము. హంసు కూడా జవాబు ఇచ్చాడు, మన బోర్డు మీద రాసేయాలి, బిర్యానీ తిన్నవాడు తృప్తిగా జీవిస్తాడు, జిలేబీ తిన్నవాడు చీమలకు బలి అవుతాడు అని. అలా వీరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఊరి జనం గందరగోళం. జనం రెండు గుంపులుగా విడిపోయారు. కొందరు బిర్యానీ తినాలని గొడవ పడుతున్నారు, మరికొందరు జిలేబీ లేకపోతే జీవితం రుచి లేదు అని వాదిస్తున్నారు. చిన్న చిన్న వాదనలు ఊరిలో పెరిగాయి. ఆ గొడవ చూసి ఊర్లోని వృద్ధుడు సోమయ్య మధ్యలోకి వచ్చి అన్నాడు, ఓ హంసలు, ఓ గ్రద్ద, మీరు పోటీ పడుతూ ఉంటే ఊరు శాంతి పోతుంది. అసలు మీ ఇద్దరి వంటలు కలిసే విందు పూర్ణమవుతుంది. కడుపు నింపేది బిర్యానీ, మనసు నింపేది జిలేబీ. ఒకదానితో ఒకటి పోల్చడం తప్పు. అతని మాటలు విన్న జనం హర్షధ్వనులతో స్వాగతించారు. హంసి తన మనసులో అనుకుంది, నిజమే, తీపి లేకుండా భోజనం అసంపూర్ణం. గరుత్మాన్ ఆలోచించాడు, బిర్యానీ లేకుండా తీపి రుచి అనిపించదు. హంసు మెల్లగా అన్నాడు, మనం శత్రువులుగా కాకుండా స్నేహితులుగా కలిసి పనిచేయాలి. హంసలు gaddha మళ్ళీ ఒకటయ్యారు. వృద్ధుడు సోమయ్య చెప్పిన మాటలు హంసలకు గద్దకు బాగా నచ్చాయి. వీళ్ళు ఒకరోజు చెరువు పక్కన కూర్చుని మాట్లాడుకున్నారు. హంసి, మనిద్దరం శత్రువుల్లా పోటీ పడితే ఊరు శాంతి పోతుంది. గరుత్మాన్ ఇలా అన్నాడు, నిజమే, నా జిలేబీ నీ బిర్యానీ లేకపోతే వృధానే. అప్పుడు హంసు ఇలా అన్నాడు, అయితే ఇంకెందుకు ఆలస్యం, మనం కలిసి ఒక పెద్ద హోటల్ ప్రారంభిద్దాం. అందరూ ఒకే మాటకు వచ్చారు. స్నేహం గెలిచింది. కొత్త హోటల్ గ్రాండ్ ప్రారంభమైంది. ఊరి మధ్యలోనే పెద్ద భవనం నిర్మించారు. దానిపై పెద్ద బోర్డు పెట్టారు, hamsa gaddha ఫ్యామిలీ రెస్టారెంట్ అని. ప్రారంభ దినాన ఊరి ప్రజలంతా హాజరయ్యారు. మధ్యాహ్నం వేడివేడిగా బిర్యానీ వడ్డించారు. చివరగా తీపి జిలేబీలు ఇచ్చారు. జనం పొట్ట నిండా తిని ఆనందంతో చేతులు చప్పరించారు. కొన్ని నెలల్లోనే ఈ హోటల్ ఊరి గర్వంగా మారింది. పక్క ఊర్ల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా జనం వచ్చి తినడం మొదలుపెట్టారు. ఊరిలో ఎవరి పెళ్లి పండుగ శుభకార్యం జరిగినా బిర్యానీ జిలేబీ కాంబినేషన్ తప్పనిసరి అనే నమ్మకం ఏర్పడింది. ఒకసారి హంసి చిరునవ్వుతో గరుత్మాను చూసి అన్నది, నువ్వు లేకపోతే మా బిర్యానీకి రుచి పూర్ణం కాదు. గరుత్మాన్ రెక్కలు విప్పి నవ్వుతూ చెప్పాడు, నీ బిర్యానీ లేకపోతే నా జిలేబీ విలువ ఉండదు. హంసు కూడా సంతోషంగా అన్నాడు, మనమంతా కలిసినప్పుడు మాత్రమే ఊరి ప్రజలు ఆనందిస్తారు. ఇక నుంచి ఊరిలో ఎవ్వరూ కూడా బిర్యానీ జిలేబీ పోటీ అని ఎవ్వరూ వాదించలేదు. అందరూ చెప్పేది ఒకటే, మన ఊరి ప్రత్యేకత hamsa బిర్యానీ, gaddha జిలేబీ. ఇవి కలిస్తేనే జీవితం మధురంగా ఉంటుంది. ఈ కథ మనకు చెప్పేది, పోటీ మనల్ని వేరు చేస్తోంది, కానీ స్నేహం సహకారం మనల్ని గొప్పవారిగా నిలబెడుతుంది. కలిసినప్పుడు మాత్రమే సంపూర్ణత వస్తుంది.